Hello everyone, welcome to our channel. ఇది శ్రావణ శుక్రవారం మూడవ వారం అండి. ఎర్లీ మార్నింగ్ లేచాను. ఇక్కడ పావు తక్కువ ఐదు అవుతుంది. అప్పటికే నేను లేచి బ్రష్ చేసేసి ఇదిగోండి బయట ముగ్గులో వేసుకున్నాను నైటేని, చూపిస్తున్నాను మీకు. బయట ఇంకా మెట్ల దగ్గర అలా ఇంటి లోపల కూడా వేసుకున్నాను. ముగ్గులన్నీ చక్కగా పెట్టుకున్నాను. నైట్ పూలమాలలు అవి కూర్చి బయట మంచులో ఉంచానండి. అది గురించి చూసారు ఎంత చీకటిగా ఉందో. పువ్వులు కూడా కింద నుంచి కోసుకొని వచ్చాను. ఇక్కడైతే నా స్నానం కూడా అయిపోయిందండి. స్నానం చేసి వచ్చి ఒకవైపు రైసు ఒకవైపు రసం అని పెట్టానండి. మా పిల్లల లంచ్ బాక్సులు, మా వారికి లంచ్ బాక్సులు పెట్టాలి కదా, అందుకోసమని. ఇదేంటి ప్రసాదం చేయకున్నా ముందు ఇవి చేస్తున్నాను అనుకోకండి. మా వారైతే మిల్క్ తేవడం కోసం వెళ్ళారు. లేచి అతను తెచ్చేలోగా ఈలోగా లంచ్ బాక్సులు ప్రిపేర్ చేసేద్దామని చెప్పి ఇక్కడ చేస్తున్నాను. దొండకాయ కర్రీ అండి. ఇంకా ఒకవైపు ప్రసాదం కోసం బియ్యం పాయసం కోసం అని చెప్పి డ్రై ఫ్రూట్ డ్రై ఫ్రూట్స్ అవి వేపి ఉంచుకుంటున్నాను. అలాగే బెల్లం కూడా కరగేసి ఫిల్టర్ చేసి ఉంచుకున్నాను. మా వారు వచ్చేసరికి అవి రెడీ చేసి ఉంచుకుంటే తొందరగా అయిపోతుందని చెప్పి ఇవన్నీ రెడీ చేసి ఉంచాను. అతను వచ్చేసరికి నా వంట అయితే అయిపోయింది. ఇక్కడ పూజ సామాన్లు పూజ కోసం అని చెప్పి అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. పూజ సామాన్లు అన్నింటికి చక్కగా బొట్టు పెట్టుకుంటాను. గంధం రాసి కుంకుమ పెట్టుకొని అవన్నీ రెడీ చేసుకుంటున్నాను. అదిగోండి చూస్తున్నారు కదా, దీపపుందులకు, హారతికి, ఇంకా రుద్రాణి పంచపాత్ర అంటారు కదా దానికి, వీటన్నింటికి అలా బొట్లు పెట్టుకుంటున్నాను అనమాట. పూజ సామాన్లు అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా మా పిల్లలైతే లేవలేదు. మా వారైతే ఇంకా రాలేదని చెప్పి ఇవన్నీ రెడీ చేసుకుంటే తొందరగా అయిపోతుంది కదా, అతను వచ్చాక పాయసం చేసి పెట్టేవచ్చు అని చెప్పి ఈలోగా ఏ పని ఉంటే అవన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే పూలమాలలు నైటే దండ కూర్చుకొని ఉంచానని చెప్పాను కదా లక్ష్మీదేవి కోసం, అవి తెచ్చి వేస్తున్నాను లక్ష్మీదేవికి. చూస్తున్నారు కదా, అక్కడ దేవునికి పెద్ద లక్ష్మీదేవి పటం కోసం వేశాను ఆ మాల. చాలా చక్కగా ఉంది కదా, నిండుగా ఎంత అందంగా కనిపిస్తుందో. దేవునికి పువ్వులు పెట్టుకుంటే చాలా నిండుగా అందంగా కనిపిస్తుంది కదా. ఇంకా ఇదిగోండి మా వారైతే మిల్క్ తెచ్చేశారు.
బెల్లం కరిగేసుకుని.
ఇక్కడ బెల్లం వాటర్ అది ఫిల్టర్ చేసి ఉంచుకున్నాను, చూపిస్తున్నాను. ఇక్కడ అదిగోండి పాలు మరిగిపోయాయి. బియ్యం నెయ్యి కలిపి ఉంచాను. అవన్నీ వేసేసి పాయసం రెడీ చేస్తున్నాను.
ఇదిగోండి, వచ్చేటప్పుడే అలా మామిడి కొమ్మలు కూడా తీసుకొని వచ్చారు మా వారు. ఇక్కడ పూజ కోసం రెడీ, అక్కడ పాయసం రెడీ అవుతుండగా ఇక్కడ పూజ కోసం అన్నీ అమర్చుకుంటున్నానండి. పువ్వులు అవి ఉన్నాయి కదా, అవి దేవునికి చక్కగా పేర్చుకుంటున్నాను. అన్ని పటాలకి నిండుగా కనిపిస్తుంది కదా చక్కగా పేర్చుకుంటే. ఆ పాయసం రెడీ అయ్యేలోపు ఇక్కడ అవన్నీ పేర్చాను. అదిగోండి పాయసం కూడా రెడీ అయిపోయింది. ప్రసాదం నైవేద్యం రెడీ అయిపోయాక పూజ కూర్చున్నానండి. దీపం వెలిగించుకుంటున్నాను. శ్రావణ శుక్రవారం మూడవ వారం అండి ఇది. సింపుల్గా ఇలా బియ్యం పాయసం చేసి దేవునికి పెట్టి పూజ చేసుకున్నాను. అష్టోత్తరం చదివి చక్కగా దేవునికి లక్ష్మీదేవి పూజ చేసుకున్నాను. మా వారి ఆశీస్సులు కూడా తీసుకున్నాను. ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి పూజ చేసుకుంటే మనకు చాలా మంచిది. ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో పసుపు కుంకాలతో ఆడవారు చల్లగా ఉంటారని నమ్ముతాం కదా. అందరికీ ఈ అవకాశం కలగకపోవచ్చు, ఎందుకంటే ప్రతి ఆడవారికి ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి కదా. ఉన్నవారు, అవకాశం ఉన్నవారు ఈ విధంగా సింపుల్గా చేసుకోండి. నేనైతే ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నాను.
ఈ విధంగా నా పూజ అయితే మూడవ శుక్రవారం పూజ కంప్లీట్ చేసుకున్నానండి. మీరు ఎలా చేశారో పూజ కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Bye friends.